నమస్కారం, RC NEWS కి స్వాగతం. మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన సమావేశంలో మెరుగైన సమాజ నిర్మాణంలో యువత పాత్ర కీలకమని రిటైర్డ్ ఎస్పీ మల్లారెడ్డి పేర్కొన్నారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కృషి విజ్ఞాన్ గ్రామీణాభివృద్ధి సంస్థ చైర్మన్ లక్ష్మీకాంతం ఆధ్వర్యంలో మెరుగైన సమాజ నిర్మాణంలో యువత పాత్ర అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య వ్యక్తిగా హాజరైన మల్లారెడ్డి మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడిన వారి చరిత్రను తెలుసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ నాగరాజు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన, ఉపన్యాస పోటీల్లో ప్రతిభ చూపిన వారికి బహుమతులు అందజేశారు.
సుహాసిని రెడ్డి గారు చాలా చక్కగా మాట్లాడారు, చాలా విషయాలు చెప్పారు. నాకు కూడా కొన్ని విషయాలు తెలియని విషయాలు కూడా మీకు అందరూ కూడా చెప్పింది. వారికి కూడా నేను ఈ సభాముఖంగా కొత్త కళాశాలలో చదువుకున్న విద్యార్థిని. 1977లో ఈ కళాశాల ప్రారంభమైంది. నేను కళాశాలలో చేరినప్పుడు సిఈసి బుక్స్ అని కొనుక్కొని వచ్చాను. వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ దేవేందర్ గారు, ఫస్ట్ ప్రిన్సిపల్, ఆయన మెదక్. అరే ఎందుకండి మీరు సిఈసిలో చాలామంది ఉన్నారు, దయచేసి మీరు బైపీసీలో చేరండి, బైపీసీలో చేరితే బాగుంటుంది అంటే సరే బైపీసీలో మారాను. అందులో నేను అనుకుంటా అప్పుడు 50 కంటే తక్కువ మంది విద్యా కళాశాలకు వెళ్ళాలి, చాలా దూరం సుదూరుగా, అంటే మొత్తం నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో ఒక్క కళాశాల కూడా లేదు, పక్కన ఉన్న గజ్వేల్లో కూడా లేదు, అందరూ వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి చదువుకోవాలి. ఇట్లాంటి పరిస్థితి నుంచి మరి కళాశాల ప్రారంభమైనప్పుడు మరి ఈరోజు మీ ముందు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నంటే ఈ కళాశాలలో చదవడం, ఈ కళాశాల స్థాపించడం. కళాశాల స్థాపించలేదనుకో, నేను కూడా 10th class వరకే నా చదువు ఆగిపోయింది. కాబట్టి మరి ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను చెప్పేది ఏంటంటే మరి దేశ నిర్మాణంలో మన పాత్ర ఏంటి? సరే,
మనం చూస్తున్నాం. కాబట్టి ఇట్లాంటి అనేది కూడా మనము దూరంగా ఉంటే మనం జీవితంలో మనం అనుకున్న సాధించగలుగుతారు. మీరు ఇక్కడ ఎక్కడ మీరు ఈ.
ఆగస్టు 15వ తారీఖు నాడు వచ్చింది. దానికంటే ముందు ఊరికైనా వచ్చిందా?